మ్మ్. డాక్టర్ చెప్పిన ప్రకారం ఎనిమిదో తేదీన పూర్వాభాద్ర నక్షత్రం. ఆ రోజు మంచి రోజు కాదే.
అంటే ఏంటి?
అంటే ఏంటి?
అంటే బిడ్డకి పదేళ్లు వచ్చేసరికి తండ్రి ఆయుష్ పూర్తయిపోతుందని అర్థం. అలా విధిరాత రాసుంది. మరణం సంభవించే అవకాశం ఉంది.
దీనికి ఏదైనా పరిహారం ఉందా?
భగవంతుడిని స్మరించుకుని ఐదు వందల రూపాయలు పళ్ళెంలో పెట్టండి, పరిహారం చెబుతాను.
ఊరుకోండి.
నేను ఇస్తాను.
పరిహారం ఏమిటంటే బిడ్డ పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టకూడదు.
అదెలా సాధ్యం?
హ, మంచి రోజు చూసుకుని సెజేరియన్ చేయించేయండి. పరిహారం బాగా చెప్పానా?
నా ఐదు వందలు పోయింది.
ఎందుకంటే భరణి నక్షత్రం చాలా మంచి.